రాష్ట్ర రాజధానిలో భారాస శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి హత్యాయత్నానికి పాల్పడిన ఎమ్మెల్యే గాంధీ, ఆయన అనుచరులు కాంగ్రెస్ గుండాలను తరిమికొట్టడానికి కదలి రావాలని హరీష్ రావు పిలుపునివ్వడంతో సదాశివనగర్ మండల నాయకులు హైదరాబాద్ బయలుదేరారు. ఆ విషయం తెలుసుకున్న సదాశివనగర్ మండల పోలీసులు భారాస నాయకులను అరెస్ట్ చేశారు. తమను అక్రమంగా అరెస్ట్ చేయడం అన్యాయమని మాజీ జెడ్పీటీసీ పడిగెల రాజేశ్వరరావు ఖండించారు. భారాస నాయకులను కలాలి సాయగౌడ్, సదాశివనగర్ మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డి, మరకంటి బుచ్చయ్య, మైనార్టీ నాయకుడు ఉమర్, మాజీ ఉప సర్పంచ్ దాకయ్య, ఆకుల స్వామి, చాకలి రాజయ్య, అడ్లూరు ఎల్లారెడ్డి, బీరయ్యతో పాటు ఇరవై మందిని అదుపులోనికి తీసుకున్నారు. తమను అక్రమంగా అరెస్ట్ చేయడం ఏంటని పోలీసులను ప్రశ్నించగా పై అధికారుల ఆదేశాల మేరకు తాము ముందస్తు అరెస్ట్ చేస్తున్నామని అన్నారు. ఏదేమైనా ప్రజాపాలన అంటే ప్రతిపక్షాలను అరెస్ట్ చేయడమా అని మాజీ జెడ్పీటీసీ ప్రశ్నించారు. ఇక తమ పాలనలో ముళ్ల కంచెలు ఉండవని, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన అందిస్తామని నీతి వాక్యాలు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుమని పది నెలలు గడవకముందే ఇలాంటి నిర్బంధ పాలన చేస్తున్నారని ఆరోపించారు. గతంలో ఇందిరమ్మ ఎమర్జెన్సీ విధించిన మాదిరిగా రేవంత్ రెడ్డి పాలన ఉందన్నారు. తెల్లవారుజామున వచ్చి బందిపోట్లను అరెస్ట్ చేసినట్లు భారాస నాయకులను అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం పతనం ఆరంభమైందని, ఈ అరెస్టులు తమకు కొత్త కాదని, పద్నాలుగేళ్ల ఉద్యమంలో ఇలాంటివి ఎన్నో చూశామని, ఇక కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు సినిమా ఇప్పటి నుంచి చూపిస్తామన్నారు. రాష్ట్ర భారాస అధినేత గౌరవ kcr మళ్లీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం ప్రజానీకానికి శ్రేయస్కరమన్నారు. భారాస కార్యకర్తలను ఒక్కరిని ముట్టుకుంటే చీమల దండులా వేలాదిగా తరలి పామును వధించినట్లు చేస్తామని హెచ్చరించారు.
అక్రమ అరెస్టులను ఆపివేయాలా. మరి ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్రమ అరెస్టు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుండు. మరి పట్టపగలు ఒక ఎమ్మెల్యేను హత్య చేయడానికి ప్రయత్నం చేయడం అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి ఇప్పుడు కూడా రాత్రి మబ్బున నాలుగు గంటల నుంచే మరి గ్రామాలలో ఉన్న కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకురావడం ఎంతవరకు సమంజసం? ప్రజాపాలన మేము గడీలను అదిగొట్టినాం, మేము గేట్లు వీకినాము, మేము ధర్నాకు స్వేచ్ఛ ఇస్తామని చెప్పి మాటలు పలికిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ నిరంకుశ పాలనను మరి అరెస్టులతోని ఆపాలని చూస్తుంది.
ఏడా హలో, నమస్తే. ఏడా ఫంక్షన్ పోయినావా?
మరి టీఆర్ఎస్ నాయకులకు కార్యకర్తలకు ఉద్యమం అంటే కొత్త కాదు.
ఏ ఇది నిన్న హైదరాబాద్లో గొడవ అయింది కదా,
మరి ప్రభుత్వాన్ని ఉద్యమం ద్వారానే మెడల్ వంచుతాం, ఆందోళన చేయవలసిన పరిస్థితి వస్తుంది.
దాని గురించి హరీష్ రావు మాకు మొన్న డిప్యూటీ చేశారు.
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి నుంచే పతనం ప్రారంభమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బయటకి వెళ్ళాము, ఫోన్లో చూసి ఫోన్లో గొడవ ఏమంటే పోయినాము.
కాంగ్రెస్ పార్టీ నాయకులు జాగ్రత్త ఉండాలా. మరి అనవసరంగా టీఆర్ఎస్ నాయకులను అక్రమంగా అరెస్టు చేస్తూ మేమేదో ప్రజాపాలన చేస్తున్నాం, ప్రజలకు మేలు చేస్తున్నామని చెప్తే ప్రజాపాలన అరెస్టులకే ప్రజాపాలన.
గొడవ ఏం లేదు, అరెస్ట్ చేసి ఖండిస్తూ మూడు గంటల నుంచే లేపారు అందరు.
మరి ఎవరి కోసం మీరు ప్రజాపాలన చేస్తున్నారు? ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయురు. కానీ మరి ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీని శాంతియుతంగా ఉన్న నాయకులందరినీ కూడా ఈ విధంగా అది చేయడం సమంజసం కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇక రాబోయే రోజుల్లో మీకు ఏ విధంగా ఉద్యమం రుచేందో మీకు చూపించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అక్రమ అరెస్టులను.